Hi friends, welcome to my channel. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనకు ఈసారి ఏడు కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నెల రోజుల్లో అయితే కనుక ఏపీలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అంటే ఏపీలో మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే ఉంది కదా. సో మనకు మే పదమూడో తేదీన ఏపీలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు కౌంటింగ్ చేసి అదే రోజునైతే కనుక మనకు రిజల్ట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అందులో భాగంగానే మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలను అయితే కనుక సిద్ధం చేయడం జరిగిందనమాట. సో మనకు టీడీపీ, janasena, అదేవిధంగా బీజేపీ మూడు కలుపుకొని కూటమిగా అయితే ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక సిద్ధం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా తొమ్మిది గ్యారంటీల పేరుతో అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే కావాల్సి ఉంది. ఇక ఈ వీడియోలో మనకు టీడీపీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అనేది అయితే కనుక తెలుసుకుందాము. సో ముఖ్యంగా ఈ యొక్క టీడీపీ మేనిఫెస్టోలో మహిళలకు, రైతులకు, అదేవిధంగా తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏడు పథకాలు అయితే ఉన్నాయన్నమాట. సో పథకాలు ఏంటి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అయితే తెలుసుకుందాము. అందులో మొదటి పథకం చూసుకుంటే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది అయితే, అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందలు అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది మహిళలకు అనమాట. అది కూడా. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక రైతులకు సంబంధించి అనమాట. సో రైతులకు మనకు అన్నదాత పథకం కింద అయితే కనుక ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ఏ విధంగా అయితే మనకు ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తున్నారో, సో అదేవిధంగా మనకు ఈ యొక్క టీడీపీ కూడా అన్నదాత పథకం ద్వారా అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం రైతులకు ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇది రెండో పథకము. ఇక మూడో పథకం చూసుకుంటే కనుక మనకు తల్లులకు సంబంధించి అనమాట. సో తల్లికి వందనం పేరుతో అయితే కనుక చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అనేది అయితే కనుక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఏపీలో యొక్క అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా అయితే మనకు పదిహేను వేల రూపాయలు జమ చేస్తారో అదే విధంగా అనమాట మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక మరొక పథకం చూసుకుంటే కనుక మనకు మహిళలకు సంబంధించి మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మనకు ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మనకు తెలంగాణలో ఏ విధంగా, అదేవిధంగా కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత బస్సు ప్రయాణం పథకం మహిళల కోసం అయితే కనుక పెట్టడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి దీపం పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం ఒక కుటుంబానికి మూడు నుంచి నాలుగు సిలిండర్లు అయితే కనుక ఉచితంగా అయితే అందజేస్తామని అయితే కనుక అంద చెప్పడం జరిగింది. సో తెలంగాణలో చూసుకుంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని చెప్పారు కదా. సో అట్లాగే మనకు ఏపీలో ఏంటంటే కనుక మనకు కుటుంబానికి సంవత్సరానికి మూడు లేదా నాలుగు సిలిండర్లు, మూడు అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఒక అవసరమైతే నాలుగో సిలిండర్ కూడా అయితే కనుక సంవత్సరానికి ఉచితంగా అయితే కనుక అందించడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ అయితే కనుక అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇది కూడా అయితే ఉంది. ఇక వీటితో పాటు మనకేంటంటే కనుక సో ఎలక్షన్స్ తర్వాత గెలిచి అధికారంలోకి వస్తే మొదటి సంతకం అనేది మెగా డిఎస్సి పైన అయితే కనుక పెడతామని అయితే చెప్పడం జరిగింది. సో మెగా డిఎస్సిని అయితే కనుక విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఇక అంతేకాకుండా నిరుద్యోగులకు సంబంధించి మనకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక మూడు వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. యువతకి ఏడాదికి నాలుగు లక్షల ఉద్యోగాలు అందిస్తామని అయితే కనుక హామీ అయితే అందించడం జరిగిందనమాట. ఇది ఇక తర్వాత చూసుకుంటే మనకు మనకు ముఖ్యంగా పెన్షన్స్కి సంబంధించి అనమాట. ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే పెన్షన్లు అనేది అయితే కనుక మనకు మూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్లు అనేది వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అయితే కనుక అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో మనకు యాభై ఏళ్ళకి ఈ పెన్షన్లు అయితే కనుక అందిస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకేంటంటే ఇది బీసీలకు మాత్రమే అందిస్తామని అయితే కనుక ఒక అనౌన్స్మెంట్లు అయితే వచ్చింది. సో దానికి సంబంధించి ఇంకా కొంచెం క్లారిటీ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. మొత్తం అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారా లేదా అనేది మొత్తానికి యాభై ఏళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇవి ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న కొన్ని ముఖ్యమైన పథకాలు. ఇంకా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేనిఫెస్టో అయితే కనుక రావాల్సి ఉంది. సో ఇది మినీ మేనిఫెస్టోగా అయితే కనుక విడుదలైతే చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉంది. సో మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి నెల మహిళలకు పదిహేను వందల రూపాయలు జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు జమ చేయడం జరుగుతుంది. తల్లికి వందనం పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒక విద్యార్థికి జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పారు. ఇక అన్నదాత పథకం ద్వారా రైతులకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఇక యువగళం ద్వారా నిరుద్యోగులకైతే ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇవి మనకు ఈ యొక్క టీడీపీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.